హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs 21. నేను ఈరోజు ఈ వీడియోలో పచ్చిమాగాయ ఎలా పెట్టాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ పచ్చిమాగాయ పెట్టడానికి నేను పచ్చివి చెరుకు రసాలు తీసుకున్నాను. చెరుకు రసాలు చాలా పుల్లగా ఉన్నాయి, తీసుకున్నాను. కొంచెం రంగు కూడా వచ్చినాయి. అవైతే మాగాయకి బాగుంటాయని తీసుకున్నాను. తీసుకుని కాయల్ని కొంచెం వాటర్లో కడిగి దాన్ని తొక్క తీసేసి పీల్ చేసి తీసేసి దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయడం జరిగింది. ఇవే ముక్కలు. ఇవి కాయలు కడిగి తుడిచేసి దాన్ని తోలు తీసేసి దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇలాగా ఎండలో ఆరబెట్టడం జరిగింది. ఈ ఎండలో ఆరబెట్టిన ముక్కల్ని ఒక 1 or 2 hours, ఎండ గట్టిగానే ఉంది కాబట్టి 1 or 2 hours ఎండలో ఉంచిన తర్వాత తీసేయచ్చు ముక్కల్ని. అంటే ముక్కలు తీసేటప్పుడు గుడ్డకి క్లాత్ మీద వేసాను కదా, క్లాత్కి అంటుకోకుండా ముక్క ఉన్నంత వరకు ఉంచి తీసేస్తే సరిపోతుంది. మరి ఎక్కువ ఎండ తగిలేసినా కూడా ముక్క బాగా ఎండిపోయినట్టు అయ్యి పచ్చడి బాగా ఎండు మాగాయ పెట్టుకున్నట్టు ఉంటుంది. ఇది పచ్చి మాగాయ కాబట్టి కొంచెం 2 అవర్స్లో తీసేయచ్చు, ఎండ గట్టిగా ఉంది కాబట్టి. ఆ ముక్క గుడ్డకి పట్టుకోకుండా ఉన్నంత వరకు ఉంచి తీసేయచ్చు. తీసేసిన తర్వాత దీన్ని ఎలా కలుపుకోవాలి, ఏంటి మెజర్మెంట్స్ ఎలా వేసుకోవాలి, కొలతలు ఎలా వేయాలి అనేది నేను చూపిస్తాను మీకు.
ఇవి పచ్చిమాగాయ పెట్టడానికి కోసిన ముక్కలు ఇవి. ఇవి ఎండలో పెట్టడం జరిగింది. ఎండలో 2 అవర్స్ పెట్టాను. మరి గట్టిగా అవ్వకుండా ఇలాగ ఈ క్లాత్కి అంటుకోకుండా ఉంటే సరిపోతుంది. అప్పుడు తీసేసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నె కొలతతోటి ముక్కలు తీసుకోవాలి. కరెక్ట్గా గిన్నెడు ముక్కలు వచ్చినాయి. దీన్ని ఇప్పుడు ఇంకో గిన్నెలో కలిపి వేసుకుందాం.
వేసుకుని ఇందులో కారం, ఉప్పు, అదేవిధంగా మెంతిపిండి, మాగాయ కాబట్టి మెంతిపిండి వేసుకుందాం. దీనికి ఒక పావు కేజీ మెంతులు తీసుకుని వేపుకొని పౌడర్ కలుపుకోవాలి. ఇందులో వేసుకుని పౌడర్ కలుపుకోవాలి. ఇది అరకిలో ప్యాకెట్. ఇందులో సగం అంటే పావు కిలో తీసుకుని ఎర్రగా వేపుకుని పౌడర్ చేసుకోవాలి. ఓకే, సరిపోతాయి. మెంతులు ఎర్రగా వేగాయి. వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారిక పౌడర్ చేయాలి. సో ఇప్పుడు ఇందులో ఆయిల్ వేడి చేద్దాము. నేను వేరుశనగ ఆయిల్ కలుపుతున్నాను ఇందులో పచ్చళ్ళు. కొంతమంది నువ్వుల నూనె కూడా కలుపుకుంటారు. అంటే వాళ్ళ టేస్ట్ని బట్టి మనం ఆయిల్ కలుపుకోవచ్చు. ఆయిల్ ఇందులో వేసాను. కొంచెం వేడైన తర్వాత తీసి పచ్చళ్ళలో కలుపుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కొంచెం బెల్లం కూడా కలుపుతాను ఈ పచ్చళ్ళలో, పచ్చిమాగాయలో. ఆ బెల్లం ఎలా కలుపుతాను అంటే బెల్లం ఎక్కువ తీసుకోక్కర్లేదు, కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఒక పావు కిలో బెల్లం తీసుకుంటే సరిపోతుంది. బెల్లాన్ని కొంచెం వాటర్ వేసి తీగ పాకం వచ్చే వరకు పాకం పట్టి అప్పుడు అందులో కలపాల్సి ఉంటుంది. సో బెల్లం తీసుకోవడం జరిగింది. ఇందులో కొంచెం వాటర్, ఎంతో అవసరం లేదు, సరిపోతుంది. మనం తీగ పాకం వచ్చే వరకు దీన్ని ఉంచి తర్వాత పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, దీన్ని తీసుకోవచ్చు. సో ఈ ముక్కల్లోకి కారం, ఒకే కారం హాఫ్ కేజీ తీసుకున్నాను. అదేవిధంగా ఉప్పు కొంచెం తక్కువగా కలుపుకోవాలి, అవసరమైతే తర్వాత కలుపుకోవచ్చు.
సో ఇది ఉప్పు, అంటే కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పుని పౌడర్ చేసింది ఇది. తర్వాత మెంతిపిండి ఇదిగో పౌడర్ చేయడం జరిగింది. ఓకే, అన్నీ వేసాము. వేసిన తర్వాత మనం దేన్నైతే స్టోర్ చేస్తున్నామో ఆ డబ్బాలోకి కొంచెం ఆయిల్ తీసుకోవాలి, కాసిన ఆయిల్. సో అందులోకి ఆయిల్ వేయడం జరిగింది. సో ఇప్పుడు దీన్ని మనం కలుపుకోవాలి. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటినీ కలుపుదాము. పూర్తిగా ముక్కంతా కలిసేలాగా కలుపుకోవాలి. పచ్చళ్ళు పెట్టుకోవడం అనేది శ్రమతో కూడుకున్న పని అయినా సరే ఇంట్లో పెట్టుకున్న పచ్చళ్ళు బాగుంటాయి కదా బయట వాటికన్నా. సంవత్సరానికి ఒకసారి కష్టపడితే సరిపోతుంది. ఇవి కూడా ఎక్కువ కాలం వేసుకోలేము, ఒక 6 మంత్స్ అలా వేసుకోగలము. పూర్తిగా అంతా కలిసేలాగా ముక్క అంతా పట్టేలాగా కలుపుకోవాలి.
చాలా ఎర్రగా ఉంది కారం. కలుపుతుంటే ఇది కూడా వంగిపోతుంది గరిటె. ఓకే, ఇప్పుడు ఇందులో కాసి చల్లార్చిన ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ తిరగ కలుపుకునేటప్పుడు మనం కలుపుకోవచ్చు ఆయిల్, సాల్ట్, కారం ఏదైతే అది కలుపుకోవచ్చు. ఏది తక్కువైతే అది కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒకసారి కలిపేసుకోవాలన్నది ఏం లేదు. చేత్తో కలిపితే చెయ్యి మంట వచ్చేస్తుంది, అందుకని గరిటెతోటి కలుపుతున్నాను.
ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చిమెంతులు వేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లిపాయలు రేకలు తీసుకుని వెల్లుల్లి గుడ్లు కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి రేకల తర్వాత వేస్తాను నేను. ఇప్పుడు బెల్లం పాకం వచ్చేలాగా, తీగ పాకం వచ్చేలా చూసుకుని ఆ బెల్లం ఇది ఇందులో కలుపుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమెంతులు కూడా కలుపుకోవాలి. కొన్ని పచ్చిమెంతులు వేయడం జరిగింది. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుదాం. ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మెంతి పొడి వేసాం కదా. బెల్లం తీగపాకం వచ్చింది, ఇదిగో ఉండ అవుతుంది, ఇంకా ఉండ అవుతుంది. సో ఇది ఇలా వచ్చేటప్పటికి మనం ఆపేసుకోవాలి. ఆపేసుకుని ఇప్పుడు దీన్ని ఈ వేడి వేడిగా ఉన్నదాన్ని అందులో వేసి కలిపేయాలి. సో ఇందులో ఈ బెల్లం పానకం ఇలా వేసేయాలి. వేడి వేడిది వేసి కలిపేయాలి. ఇలాగా కలిపేలాగా సరిపోతుంది, తీపి సరిపోతుంది. పూర్తిగా కలిసేలాగా కలిపేయాలి. పూర్తిగా వేయడం జరిగింది, కలపడం జరిగింది బెల్లం పాకం వేసి. ఇప్పుడు దీన్ని మనం వేరే డబ్బా తీసుకున్నాం కదా, ఆ డబ్బాలో పెట్టుకోవాలి.
డబ్బాలో వేసుకుని గాలి తగలకుండా టైట్గా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని మూడో రోజు మళ్ళీ ఒకసారి కలుపుకుని ఏది తక్కువైతే అది వేసుకోవాలి. ఆయిల్ కలుపుకోవాలి. సాల్ట్ తక్కువైతే సాల్ట్, కారం ఎక్కువే ఉంది కాబట్టి కారం అవసరం లేదు, సాల్ట్ చూసుకుని కలుపుకోవచ్చు. ఆయిల్ ఓకే, ఈ డబ్బాలో పెట్టడం జరిగింది. ఆయిల్ వచ్చి పెట్టింది లేదు. కొంచెం ఆయిల్ కాసి పోద్దాం అందులో. దాని మీద ఆయిల్ పోసి మూత పెట్టేయచ్చు గాలి తగలకుండా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి పచ్చడి. అందరూ ఇప్పటికే చాలామంది పెట్టేసి ఉంటారు, ఇంకా పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఈ పికెల్ ట్రై చేయండి. Thank you.